హాయ్ అండి. హాయ్.
హాయ్ హాయ్, బాగున్నారు సార్?
బాగున్నాను.
సార్, 2014లో 15లో అలాగా మిమ్మల్ని చూసినప్పుడు ఈ ప్రపంచ స్థాయి సినిమాకి మా నాగ్ అశ్విన్ కూడా ఉంటాడని చెప్పేసి మేము అనుకోలేదు సార్. నిజంగా ప్రౌడ్ ఆఫ్ you. మా రాజమౌళి గారు కాకుండా పక్కన ఇంకొక నాగ్ అశ్విన్ అనే చైర్ కూడా ఉండింది ఇప్పుడు. Very proud. ఎందుకంటే సినిమాని చూస్తున్నప్పుడు చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తున్న మనుషులు నేను చూశాను. ఒకటికి 2-3 సార్లు చూస్తే కానీ ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగ్ని ఓకే అమ్మాయి చూసేసామన్న ఫీల్ రావట్లేదు. ఎనీవే, దానికోసం first congratulations.
Thank you sir.
Pawan Kalyan and Chandrababu Naidu గారు అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ టికెట్స్ రేట్స్ ఇంత హైక్ ఇచ్చేవాళ్ళు అయ్యి ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంత నంబర్స్ మీకు వచ్చి ఉండకపోవచ్చు.
Yeah, అదంతా అవలే కదా సార్, హ్యాపీగా ఉన్నాం.
దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి సార్? ఇకపోతే ఇప్పుడు మీరు తీసుకున్న క్యారెక్టర్స్లో కౌరవులు అనగానే మనకు ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూపించిన రెండు హీరో క్యారెక్టర్స్ కూడా, ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ లేకపోతే కర్ణుడు క్యారెక్టర్లో ప్రభాస్ గారిని కూడా, ఈ రెండు కూడా కౌరవులకు సపోర్ట్ చేసిన క్యారెక్టర్స్. వాళ్ళు యాజ్ it ఈస్గా నెగిటివ్ పాయింట్ వైఫ్లో వెళ్తారు. మీరు అసలు అలా ఆలోచించినప్పుడు ఏ పాయింట్ని తీసుకొని వీళ్ళిద్దరిని హీరోలుగా పెట్టి తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది సార్? ఇకపోతే మీరు తీసిన మహానటి కూడా 40 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి తీసుకొని చేశారు, అదొక అద్భుతంగా అయింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన ద్వాపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు 800 సంవత్సరాల తర్వాత జరిగిపోయే కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఈ థాట్స్? మీరు ఎట్లా స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్?
అంటే ఈ పర్టిక్యులర్ మూవీ I think ఒక ఫస్ట్ టైం చూసి what ever ఆ క్లైమాక్స్ అన్న ట్విస్ట్ అంటే ట్విస్ట్ అనుకోవచ్చు, అవన్నీ చూసిన తర్వాత రెండోసారి చూస్తున్నప్పుడు I feel it's almost a different film, new film. చాలా ఒక వేరే పర్స్పెక్టివ్తో చూస్తాం రెండోసారి. So I think it's definitely worth a second watch because for example ఆ కర్ణుడి యాంగిల్స్ చాలా ఉంటాయి.
కరెక్ట్.
రెండోసారి చూస్తున్నప్పుడు యుల్ బి లైక్, ఓ ఇక్కడ ఒక టిట్ బిట్ ఉందా, అక్కడ ఒక టిట్ బిట్ ఉందా అలా కనిపిస్తాయి. That is, and ఎక్కడి నుంచి వస్తాయి థాట్స్ అంటే తెలియదు సార్, అంటే ఉంటాయి
అదే, అంటే మహానటిలో కూడా చూసుకుంటే చాలామంది క్యామియోస్ ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు సినిమాలు చూసినప్పుడు అరే ఒక కొత్త స్టార్ని చూసినప్పుడు అరే ఈయన ఉన్నాడా?
ఉంటారు. అంటే it's as an audience I maybe it's interest, maybe it's fun, నాకు ఇష్టమేమో సార్. మేబీ సడన్లీ ఒక క్యామియో లాగా ఎవరో తెలిసిన ఆయన వస్తే సినిమాలో ఒక it feels exciting, it's like one little bridge between this world and that world లాగా అనిపిస్తుంది.
అవును,
ఈ సినిమాలో కాన్షియస్లీ అన్ని పెట్టుకోలేదు. అన్ని పెట్టుకోలేదంటే for example like Vijay is a cameo అనుకోవచ్చు, but also you need somebody to play Arjuna, so it's a role.
yeah,
So it is a role. అంటే Vijay I cast as a role properly, not as a guest thing anything.
కల్కి యూనివర్స్లో సెకండ్ థర్డ్ కూడా రాబోతున్నాయి ఒకటి.
And
నెక్స్ట్ వచ్చి క్వశ్చన్.